హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుని వణికిస్తున్న పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన సొంత జిల్లా చిత్తూరులోని ఇంకా పట్టు సాధించాలని ప్రయత్నిస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని వైసీపీ సొంతం చేసుకున్న రెండు అసెంబ్లీ నియోజకవర్గాలలో అంటే పుంగనూరు, తంబళ్లపల్లెలోని టీడీపీ నాయకుల ఆధిపత్య పోరు మొదలయ్యింది. ఈ దెబ్బతోని సీఎం చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకులు సీరియస్ అయ్యారని తెలిసింది. వైసీపీ నుంచి వలస వచ్చిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని మరో వర్గంలోని టీడీపీ కార్యకర్తలు ఆరోపించారు. ఈ విషయమై టీడీపీ హైకమాండ్ ఆరా తీసింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గం పర్యటన సందర్భంగా టీడీపీలోని వర్గపోరు మొదలయ్యి అది బహిరంగమైంది. వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డి సొంత నియోజకవర్గం పుంగనూరులోని మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డికి స్వాగతం పలికేందుకు ఆయన పై పువ్వులు చల్లారు. ఈ విషయంలోని టీడీపీలోని రెండు వర్గాల మధ్య గొడవలు మొదలైనాయి. మీరు పువ్వులు చల్లకూడదు అంటే మీరు పువ్వులు చల్లకూడదు అని టీడీపీలోని రెండు వర్గాల నాయకులు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేందుకు ప్రయత్నించారు. పుంగనూరు టీడీపీ నాయకుడు రమేష్ ఆలియాస్ ఆర్వి బాబు, ఇటీవల వైసీపీ నుండి టీడీపీలో చేరిన మాధవరెడ్డి అనుచరుల మధ్య గొడవలు మొదలైనాయి. మొత్తం మీద పుంగనూరులోని పట్టు సాధించాలని ప్రయత్నిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడికి సొంత పార్టీలోనే తలనొప్పి మొదలైంది. పుంగనూరుకు వెళ్లిన మంత్రి రాంప్రసాద్ రెడ్డిని అక్కడ ఏం జరిగింది అని చంద్రబాబు ఆరా తీశారని తెలిసింది. మొత్తం మీద పుంగనూరులోని టీడీపీ కార్యకర్తలు రెండుగా చీలిపోతే మొదటికే మోసం వస్తుందని, అది వైసీపీకి లాభం చేకూరుతుందని చంద్రబాబు అలర్ట్ అయ్యారని తెలిసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.